అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు పూర్తయిన సందర్భంగా మంత్రులకు ర్యాంకులు ఇవ్వబోతున్నారంట. మంత్రుల పనితీరు మీద గ్రేడింగ్స్, మార్కులు ఇవ్వబోతున్నారంట. నిన్న క్యాబినెట్ భేటీ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మంత్రులు ఆయా శాఖల్లో జరుగుతున్న ప్రగతి నివేదికలంతా కూడా మీరు తయారు చేయండి, గత ఆరు నెలల్లో ఏం చేశారు, ఏం మీ పనితీరు ఎలా ఉంది అనేది నేను మీకు సీల్డ్ కవర్లో పన్నెండో తేదీన సీల్డ్ కవర్లో మీకు రిపోర్ట్ ఇస్తాను. దానిలో మీ పనితీరు, మీ లోపాలు, మీ వ్యవహారాలు, మీరు చేసిన మంచి చెడు, పాజిటివ్ నెగిటివ్ అన్నీ కూడా ఇస్తానని చెప్పారు. సో ఆల్రెడీ మంత్రుల పనితీరు మీద చంద్రబాబు గారికి ఒక ఐడియా ఉంది. సో మొదటి ఆరు నెలలు ఎప్పుడైనా సరే హనీమూన్ పీరియడ్. హనీమూన్ పీరియడ్ అంటే వాళ్ళు కాస్త రిలాక్స్ అవ్వచ్చు. ఎందుకంటే మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ అనుచరులు, వాళ్ళ అభిమానులు ఎవరో ఒకరు వచ్చి సన్మానాలు, సత్కారాలు అవన్నీ ఉంటాయి. ప్లస్ వాళ్ళకు కూడా శాఖ బాధ్యతలు చేపట్టడం కొత్త కాబట్టి అవన్నీ పూర్తిగా మైండ్లోకి ఎక్కించుకోవాలి. ఏ శాఖలో ఏం జరుగుతుందో తెలియాలి, గత ఐదేళ్లలో ఏమేమి వ్యవహారాలు జరిగాయో తెలియాలి. సో ఓవరాల్గా శాఖ మీద పట్టు సంపాదించి పూర్తిగా పని మీద మనసు లగ్నం చేయడానికి, నిమగ్నం చేయడానికి ఆరు నెలల టైం పడుతుంది. సో ఇక మీదట వాళ్ళు జాగ్రత్తగా వ్యవహరించాలి. అందుకని ఇప్పుడు వరకు వాళ్ళు చేసిన పనుల్లో లోపాలు, వ్యవహారాలన్నీ కూడా వాళ్ళకి తెలియడం తెలియడం ఇంపార్టెంట్. అందుకే చంద్రబాబు గారు మంత్రులకు మార్కులు ఇస్తాను, రివ్యూ చేస్తానని చెప్పారనమాట. సో ఇప్పుడు వరకు మనకి ఉన్న పబ్లిక్ ఫీడ్బ్యాక్, మనకున్న ప్రాథమిక అవగాహన, మనకున్న పొలిటికల్ కామన్ సెన్స్తో రాష్ట్రంలో క్యాబినెట్ మంత్రుల పనితీరు ఎలా ఉంది, వాళ్ళ ప్రభావం వాళ్ళ డిపార్ట్మెంట్ మీద ఎలా ఉంది అనేది మనం సింపుల్గా ఒకసారి చూద్దాం. ఇందులో సీఎం గారి సంగతి పక్కన పెడితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి చేతుల్లో rural development, Panchayati Raj, rural water supply ఇవన్నీ ఉన్నారు ఉన్నాయి. సో ఆయన మంత్రిగా అయితే పూర్తిగా సక్సెస్ అయ్యారనే చెప్పుకోవచ్చు. మంత్రిగా ఆయన ప్రభావం చూపిస్తున్నారు. ఆల్రెడీ ఉపాధి హామీ పనులు జరుగుతున్నాయి, గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణం జరుగుతుంది, అలాగే జల్ జీవన్ మిషన్ నిధుల మీద కూడా ఆయన కేంద్రాన్ని కలిశారు. సో ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నారు. అయితే పిఠాపురం ఎమ్మెల్యేగానే కొంచెం ఆయన చెక్ చేసుకుంటే బెటర్. అక్కడ లోకల్లో ఫీడ్బ్యాక్ బాగాలేదు, ఎక్కువ అందుబాటులో ఉండట్లేదంట. అంటే ఆయన కొంచెం మంత్రిగా ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి, పార్టీ అధినేతగా ఉన్నారు కాబట్టి సాధారణమే ఆ అందుబాటులో ఉండట్లేదనే ఆ అసం అసంతృప్తి రావడం సాధారణం. కాబట్టి దాన్ని కొంచెం జాగ్రత్తగా చెక్ చేసుకుంటే బెటర్, అలర్ట్ అయితే బెటర్. లోకల్లో ఫీడ్బ్యాక్ అయితే బాగాలేదు, అది మాత్రం చెప్పొచ్చు. ఇక రెండోది, నారా లోకేష్ గారు కూడా మంత్రిగా సక్సెస్, మంత్రిగా ఆయన కూడా పూర్తిగా ఫోకస్ పెట్టారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి తేడా ఏంటంటే, నారా లోకేష్ గారు ఆ సచివాలయం ఆ నియోజకవర్గమే, అసెంబ్లీ అన్నీ కూడా అంటే రాజధాని పరిధిలో, ఆయన నియోజకవర్గము రాజధాని పరిధిలోకి వస్తుంది, వాళ్ళు ఉండేది కూడా రాజధానే కాబట్టి ఇబ్బంది లేదు, ఆయన లోకల్లో అందుబాటులో ఉన్నట్టుగా ఉంటుంది. పైగా ఆయన వారంలో రెండు రోజులు మూడు రోజులు మంగళగిరిలో ప్రజా దర్బారాన్ని పెడుతున్నారు. కానీ పిఠాపురం కానీ పిఠాపురంకి వచ్చేసరికి ఆ ఉండే మంగళగిరి నుంచి పిఠాపురం వరకు వెళ్ళాలి, దాదాపుగా ఒక రోజంతా వేస్ట్ అవుద్ది. సో అందుకని అక్కడ పవన్ కళ్యాణ్ గారు లోకల్లో అందుబాటులో ఉండట్లేదు అనే టాక్ వస్తుంది. కానీ మంత్రిగా అయితే మంత్రులుగా ఇద్దరూ సక్సెస్ అయ్యారు పూర్తిగా.
తర్వాత అచ్చెన్నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి ఒక ప్రభావం, ఒక వెలుగు వెలిగిన అచ్చెన్నాయుడు గారు మంత్రిగా చాలా సైలెంట్గా ఉన్నారు. ఏంటో మరి చాలా సైలెంట్గా తన పని ఏదో తను చేసుకుంటున్నారు, వయా మీడియాగా వెళ్ళిపోతున్నారు. అంత పాజిటివ్ లేదు, నెగిటివ్ లేదు. అలాగే కొల్లు రవీంద్ర గారు, ఈయనకు జస్ట్ మంత్రి పదవి ఇచ్చారే కానీ ఈ రెండు శాఖలు కూడా అత్యంత కీలకమైన శాఖలు, కరప్షన్ ఎక్కువగా జరిగే అవకాశం ఉన్న శాఖలు, లాబీయింగ్లు, పైరవీలు, మూటలు అన్నీ కూడా ఈ శాఖల్లోనే జరుగుతాయి. కాబట్టి మంత్రిగా కొల్లు రవీంద్ర గారు ఉన్నప్పటికీ తెరగ తెర వెనుక వ్యవహారం అంతా పెద్దలే నడిపిస్తారు కాబట్టి ఈ శాఖ విషయంలో కూడా ఆయన పనితీరు పెద్దగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. నాదెండ్ల మనోహర్ గారు సివిల్ సప్లైస్ మంత్రిగా పనితీరు ఆయనది బాగానే ఉంది, జరుగుతుంది. టాస్కులన్నీ కూడా జాగ్రత్తగా ఫినిష్ చేస్తున్నారు, పొలిటికల్ టాస్కులు. ఇక నారాయణ గారు కూడా అంతే, మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ అంటే పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా, మున్సిపల్ శాఖ మంత్రిగా ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తున్నారు. ఆయన కూడా పాజిటివ్గానే ఉంది రివ్యూ. ఇక అనిత గారి విషయాన్ని చూసుకుంటే హోంశాఖ మంత్రి, ఆమె మీద కొన్ని విమర్శలు వచ్చాయి, హోంమంత్రిగా విఫలమవుతున్నారు, ఆడబిడ్డల మీద అవి జరుగుతున్నాయి ఇవి జరుగుతున్నాయని విమర్శలు ఆరోపణలు ఉన్నాయి. కాకపోతే ఆమెకు చాలా, ఇప్పుడు హోంమంత్రి అంటే చాలా ఒత్తిళ్ళు ఉంటాయి, చాలా వ్యవహారాలు చక్కబెట్టాలి. తుఫాన్లు వచ్చినా వరదలు వచ్చినా డిజాస్టర్ మేనేజ్మెంట్ మంత్రిగా ఆమె చూసుకోవాలి మొత్తం. కాబట్టి ఒత్తిడి ఎక్కువగా అనుభవిస్తున్న మంత్రులు ఎవరైతే ఉన్నారంటే ఆమె మాత్రమే. ఈ ఆరు నెలల్లో ఎక్కువ పనిపడి ఎక్కువ ఒత్తిడి ఉండి ఎక్కువ ప్రెజర్ ఉన్నదైతే ఆమె. సో సాధ్యమైనంత వరకు డీల్ చేయగలుగుతున్నారు. తర్వాత సత్యకుమార్ గారు మంత్రిగా తన శాఖ మీద మ్యా మ్యాక్సిమం పట్టు సంపాదించారు ఆయన. సో ఈ అయితే ఆయన ఆయనకు కూడా ఎక్కువ పని ఉంది, ఎందుకంటే ఈ సీజనల్ ఫీవర్స్ ఎక్కువగా వచ్చాయి, సీజనల్ వైరల్ ఫీవర్స్ ఎక్కువగా వచ్చాయి. తర్వాత ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించిన వ్యవహారం పదే పదే వైసీపీ వాళ్ళు చెప్పడం, ఆయన కౌంటర్లు ఇవ్వడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ప్రస్తుతానికి ఇప్పుడిప్పుడే పట్టాలు ఎక్కారు ఆయన మంత్రిగా. తర్వాత రామానాయుడు గారు జలవనరుల శాఖ మంత్రిగా పర్వాలే, అంటే పూర్తిగా సక్సెస్ అయ్యారనో ఫెయిల్ అయ్యారని ఏమీ చెప్పలేము, జరుగుతుంది. ఇక law justice and minority welfare మంత్రిగా ఎన్ఎండి ఫరూక్ గారు సైలెంట్గా ఆయన పని ఆయన చేసుకుంటున్నారు. తర్వాత ఎండోమెంట్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఆయన కూడా సైలెంట్గానే ఉన్నారు, ఆయన పని ఆయన చేసుకుంటున్నారు. ఇక ఫైనాన్స్ శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు, యాక్చువల్ పయ్యావుల కేశవ్ గారి మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, కానీ ఆయన కూడా ఏం చేస్తారు, డబ్బులు లేనిది. దాదాపుగా డెబ్బై వేల కోట్లు అప్పు అయింది ఈ ప్రభుత్వం వచ్చిన ఈ ఆరు నెలల్లోనే డెబ్బై వేల కోట్లు, అరవై ఐదు వేల కోట్లకు పైగా అప్పు అయింది. అనగాని సత్యప్రసాద్ గారు రెవెన్యూ రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి, ఆయనకి పని ఎక్కువ ఉంది. గత ప్రభుత్వ హయాంలో భూముల అక్రమాలు అవి ఇవి బోల్డ్ జరిగాయి, అవన్నీ తీసి పెడుతున్నారు. ఈయన పనితీరు కూడా పర్వాలేదు. ఇక కొలుసు పార్థసారథి గారు పెద్దగా ప్రభావం లేదు. బాలవీరాంజనేయ స్వామి గారు పర్వాలేదు. గొట్టిపాటి రవి గారు జరుగుతుంది. ఎనర్జీ ఈయనకు కూడా పని ఎక్కువ ఉంది. ఎందుకంటే ఎనర్జీ శాఖ మంత్రిగా గత ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలు ఈ మధ్య బయటకు వచ్చాయి, దాని మీద చూడాలి. అలాగే ఈ కొత్త ప్రభుత్వంలో కొత్త అగ్రిమెంట్లు, కొత్త పీపీఏలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆయనకు కూడా ఇప్పుడిప్పుడే శాఖ మీద పట్టు దొరికింది. ఇక మీదట ఎలా చేస్తారనేది కీలకం. కందుల దుర్గేష్ గారు పెద్దగా ప్రభావం చూపించలేదు. గుమ్మడి సంధ్యారాణి గారు కూడా పెద్దగా ప్రభావం అయితే చూపించలే. బీసీ జనార్దన్ రెడ్డి గారు సైలెంటే, ప్రభావం లేదు. టీజీ భరత్ గారు పెద్దగా తన శాఖ మీద ఇంకా పూర్తిగా ప్రభావం అయితే చూపించలేదు. సవిత గారు కూడా అంతే. వాసంతి సుభాష్ గారు అయితే పూర్తిగా వెనకబడ్డారు. అసలు తను ఒక మంత్రిగా ఉన్నారు, తను ఈ శాఖలు చూస్తున్నారని కూడా బహుశా రాష్ట్ర ప్రజలకు ఎవరికి తెలియదేమో. కొండపల్లి శ్రీనివాస్ గారు కాస్త కూస్త బెటర్. ఆయన రాజకీయాలకు కొత్త, ఎమ్మెల్యేగా కొత్త, మంత్రిగాను కొత్త అయినప్పటికీ శాఖ మీద పట్టు సంపాదించడంలో సక్సెస్ అయ్యారు, ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక రాంప్రసాద్ రెడ్డి గారు, ఈయన కూడా పెద్దగా సక్సెస్ అయిందంటూ ఏమీ లేదనమాట. సో ఇట్లా మంత్రుల పనితీరు మీద అంటే రఫ్గా ఎవరెవరు ఎలా ఉంది ఏంటనేది చెప్పుకోవాలంటే మొత్తం మీద మంత్రులందరిలో కూడా ఒక నలుగురు ఐదుగురు పనితీరు పట్ల సీఎం గారికి కూడా అసంతృప్తి ఉంది. వాళ్ళు ఏమీ పని చేయట్లేదు, వాళ్ళ శాఖ మీద వాళ్ళకు పట్టు దొరకలేదనే అసంతృప్తి అయితే ఉంది. మేబీ క్యాబినెట్ ప్రక్షాళన జరిగితే మనం చివరిలో చెప్పుకున్న ముగ్గురు నలుగురు మంత్రుల్ని మార్చేసినా మార్చేస్తారు, ఆశ్చర్యపోక్కర్లా. ఎందుకంటే ఇటువంటి ఇంకా మంత్రి పదవుల కోసం ఈ కూటమి ప్రభుత్వంలో విపరీతమైన కాంపిటీషన్ ఉంది. పెద్ద పెద్ద వాళ్ళని, ముదురులని, కాకలు తిరిగిన యోధుల్ని కాదని కొత్త వాళ్ళకు మంత్రి పదవులు ఇచ్చారు. అలా ఇచ్చినప్పుడు వాళ్ళు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలా వినియోగించుకోకుండా కులాల మీటింగులకు వెళ్ళడం, కాంట్రవర్సీలు మాట్లాడడం, ఫార్మాలిటీస్ ఏమైనా ఉంటే చూడడం అనడం, ఇవన్నీ కూడా కొంచెం ప్రభుత్వంలో ప్రభుత్వ పెద్దలకు కూడా అసంతృప్తికి, అసమ్మతికి గురి చేశాయన్నమాట. అలాగే నియోజకవర్గంలో కూడా వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు. మంత్రి పదవిని అడ్డం పెట్టుకుని నియోజకవర్గాల్లో కూడా అవినీతి ఇవి ఇవి ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి ఇంకొక ఏడాదిలో, ఇప్పుడు ఆరు నెలలు అయిపోయింది, వదిలేస్తారు, ఇంకో వన్ ఇయర్ చూస్తారు, చూసి ఆ తర్వాత కొంతమంది మంత్రులు మార్చేస్తారనమాట.